రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి ఎన్నెమ్ ఫార్పు సార్ గారి కుమారుడు రాష్ట్ర యువ నాయకులు రెండు రెండో సార్ ఆహ్వానిస్తాం రేపు మళ్ళా మా ప్రజల దగ్గరికి పోవాలంటే మన మెనీపోస్ట్ లో ఉచిత కులాయిని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది కనీసం వాళ్ళు ఏదో తీరులో ఒక ఐదు వేలు ఆరు వేలు డీడీ కట్టుకుంటారు వాళ్ళ ఖచ్చితంగా మనం కుళాయినా సొంత మా బంధువే మీరేమో చెబుతున్నారు ఇమ్ గారి కమిషన్ వాళ్ళు ఏడవ ముందే కూర్చుందో ఒక లేదా గోపా ఇంతవరకు మంచిగా కులాయి లేదని మా మీద దాడి చేస్తుందన్నా ఈ విషయాన్ని మీరు మున్సిపల్ దృష్టికి తీసుకుపోయి ఎక్కడి నుంచి వస్తాయన్నా నెలలకు ఒక ఏడు నెలలకు అసెస్మెంట్ నెంబర్లు ఉండడమే గగనం మళ్ళీ ఇండిపెండు కావాలన్నా జినే సెంటిపెండ్ కావాలన్నా చాలా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటారన్నా ఈ సమస్యలు త్వరగా పూర్తి చేయాలా అంతేగాక మన ఎలక్షన్ ముందు వాగ్దానం చేయడం జరిగిందన్నా ఇంత పెద్దవారు పదకొండు వేల ఇళ్ళున్నా పదకొండు వేల ఓట్లున్నాయి దాదాపు ఏడు వేల గృహాలు ఇక్కడ ఉన్నాయి ఇరవై వేల జనాభా ఉన్న ఏరియాకు ఒక్క అంగన్వాడీ సెంటర్ ఉంది దయచేసి మాకు మళ్ళా బుడరజంగా కాలనీకి ఒక అంగన్వాడీ సెంటర్ కావాలని చెప్పి నాయనగారికి ప్రపోజ్ చేయడం జరిగింది అది త్వరలో మీరు నాయనగారి దృష్టికి తీసుకుపోయి అధికార దృష్టికి తీసుకుపోయి ఒక అంగన్వాడీ సెంటర్ మాకు మంజూరు చేయవలసిందిగా ఈ సభాముఖంగా తెలపరుస్తున్నా అయిపోయిందన్న సంవత్సరానికి ఆ రోడ్డు మీద తిరిగి తిరిగి నాతో పాటు మా బాబురాజు సార్ గారు కూడా దొరుకు అయిపోయింది రోడ్డు బాగాలేదు గుల్ రోడ్డు బ్యాక్ పెయిన్ వస్తుంది అది మున్సిపాలిటీ వాళ్ళు బి అంటారు ఆర్ఎండి మీరు మున్సిపాలిటీ అంటారు అది త్వరలో యాక్షన్ తీసుకొని ఏటి మీద రోడ్డు వేసి మధ్యలో డివైడర్ వేసి మున్సిపాలిటీ దీపాలు పెడితే ఇదొక గ్రామంగా ఇదొక వార్డు ఇదొక టౌన్ గా ఉంటారన్నా మా వైఎస్ నాయకుడు నందమూరిగా పిల్లల్ని ఇవ్వాలంటే ఎవరు మాకు ఇవ్వడం లేదన్నా మళ్ళా నా మనవరాలకు తెలుసు మీ అందరి సమ జరుగుతున్నాయి నగర్ అంటే మా మనవరాలు ఎవరు చేసుకుని రావడం మా మనవని కూడా పిల్లలు ఏమని మా వైఎస్ నగర్ వైఎస్ఆర్ తెలుస్తారని ఆశిస్తున్నాం అలాగే రోడ్లు కూడా మెయిన్ రోడ్ పెండింగ్ ఉంది ఇంకా కొన్ని డ్రైన్స్ కాలువలు కూడా పెండింగ్ ఉన్నాయన్న అవి కూడా మీరు త్వరగా సేవించాలి అని ఆయన దృష్టికి తీసుకుపోయి ఇందులో చాలా మంది పెద్దలు మిమ్మల్ని అడగలేకుంటున్నారు ఏదో ఒక అక్షర జ్ఞానం ఉంది మీరు పెద్దగా మిమ్మల్ని నిలబెట్టారు కాబట్టి మిమ్మల్ని సభాముఖంగా అడుగుతున్నాము అంతేకాకుండా ఈ సమ్మేళన రోజు ఒక కిడ్నాప్ జరుగుతుంది రోజు ఒక దొంగతనం జరుగుతుంది రోజు ఈ డ్రింక్ అండ్ డ్రైవ్ లో దొరికే వాళ్ళు ఎక్కువ అయిపోతున్నారన్న ఫోర్త్ పోలీస్ స్టేషన్ కు ఫైల్ సమీక్ష త్వరగా తెప్పించుకుని మాకు త్వరగా మీరు ఆ గ్రౌండ్ లో పోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ వచ్చేంత వరకు ఒక టికెట్ అయినా పెట్టించాలని సభాముఖంగా తెలుపుస్తున్నారన్న ఎందుకంటే స్లమ్ ఏరియా ఎక్కడిక్కడ వచ్చి మన స్థిరపడి ఉన్నారు ఒక్కొక్కరికి ఏరియా పెడితే అందరం ఎందుకంటే మేము మాటిస్తే తప్పని వారు ఉన్నా ఇక్కడ మీకు మెజార్టీ తీసుకొచ్చాం నెక్స్ట్ మీకు మున్సిపాలిటీలో మీరు కోరిన వ్యక్తిని మీరు నిలబెట్టిన వ్యక్తిని మున్సిపాలిటీ కౌన్సిలర్ గా చేసి మీ ఆఫీసు వరకు ఇక్కడ నుంచి పాదయాత్ర నడుచుకుంటా బాధ్యత బాధితం తీసుకుంటామని సభాముఖంగా తెలపరుస్తున్నామన్నా అలాగే ఎందుకంటే ఇక్కడ చాలా పేదలు నిరు పేద వారు ఉన్నారన్న ఎందుకంటే మా ముస్లిం సోదరులు మీకు స్నేహ అర్థమవుతుంది మేము కూడా పేదల నుంచి వచ్చిన వారమే ఎందుకంటే పేదవారి కన్నీళ్లు కష్టాలు మాకు తెలుసు ఎందుకంటే వాళ్ళు పడే బాగా మాకు తెలుసు రేపు మీరు ఇప్పించే మైనార్టీలో వైఎస్ నందమూరి నగర్ గారు టౌన్ కంటే ఫిఫ్టీ పర్సెంట్ రుణాలు ఎక్కడ మేము అనుకుంటున్నామన్నా మినీ సెంటర్ ఏర్పాటు చేయబోతున్నారు మిషన్ పాయింట్ ఒకటి సరిపోతున్నారు मुसलमान इतने जनेता इतने परेशानियां परेशानी वैसे अगर में इलेक्शन से पहले बहुत मुसलमान बहुत परेशानियां हैं हम उनका देखो बड़े बड़े बिल्डिंग भी छोटे छोटे घर भी गए हमारे घर में छोटे छोटे इधर इधर रोडा नहीं है क्या बोलते हो ड्रेन नहीं है ड्रेना भी करने की बहुत कोशिश करे शायद अपना ही तो एक साल में तो पूरे ट्रेना रोड इधर कंप्लीट करने की कोशिश करेंगे इनशाला आप लोगों की बहुत परेशानियां हैं आप लोग है ख़बरसान ना दर है इंशाल्लाह एक एक महीने में कब्रस्तान का भी काम हो जाता है कब्रस्तान भी आप लोग इंदर ही चेक कर सकते हैं मस्जिद में भी है मस्जिदों से ज्यादा आप लोगों को तो स्कूला होना है ना क्योंकि ना बोले सर का एट्थ क्लास का टीचर है मुझे इतने, इतने बच्चे हैं हम तो लोग कहाँ पढ़ाते मुसलमानों बच्चे भी थे। दस, दस तो शादी कर रखने की कोशिश करेंगे इधर स्कूल खोलने की इनशाला कोशिश करेंगे हम लोग देखो बहुत है हमारे परेशानियां बहुत है सबसे सबसे क्या हमारी काम सबसे कम है मतलब हमारी हालत बहुत खराब है भी खराब है वैस नगर में भी बहुत खराब है हमारी की हालत हम लोग कितना कोशिश करे तो आप लोग ऊपर आना आप लोग की तरफ से ऊपर आके आप ऊपर आ... आके बच्चों को पढ़ाओ लिखाओ नौकरियों में दलाओ आप कुछ काम करके आप कमाना आप और कहा तो क्या कर सकते कि देखो मर्जा नहीं रहते जाने तो रमजान में अच्छे जगह रमजान हो गया पीना शुरू करते तो मुसलमान नंदिया में सबसे ज्यादा मुसलमान भी, भी पर्यटक है, है। नंद रमजान तक अच्छा रहते हैं, रमजान में पूरे नवाजा पढ़ते शुरू कर माला डाल लेते माला डाल लिए सब माला हो गया दिन उधर ही शुरू देता हूँ हमारी हालत भी वैसी है अब तुम्हें किताबी का मोह पीने में चल जाता है मारे हाथ में रख लेगा रमजान के बाद क्या है एक महीना ये, ये रमजान कहीं को रखे होते महीने के बाद क्या करना उसके हाथ से सो मतलब एक महीना ये ये अलवार हो गया तो उसके बाद तुम्हारा तुम्हारा तुम ग्यारह महीने तक क्या करना ग्यारह महीने तक तुम्हारा वही फॉलो करना वैसा नहीं वो देख वो जैसा काम ना वो दूसरे एक महीना हो क्या होता ही नहीं फिर दूसरे काम शुरू कर करवाते और एक बात है मुसलमान है तरीके होता वो इंटरेस्ट को पैसे लाते दस दस परसेंट पैसे लाते उसके बाद उनका हाथ होता नहीं

इंशाल्लाह पूरी कोशिश करेंगे वो ब्रिज का काम है इधर कब्रस्त का काम है रोडा है सब इंशाल्लाह एक ये साल में पूरा कंप्लीट करने की कोशिश करेंगे और टी डी पी गवर्नमेंट जो बोली नेक्स्ट ईयर से इंशाल्लाह आप लोगों को रमजान का तोहफा रमजान का तोहफा इंशाल्लाह रमजान का तोहफा मिलेगा और वो बच्चों को शादियों के वास्ते एक लाख रुपए बच्चों की शादियों को देते नेक्स्ट ईयर से इंशाल्लाह जरूर करेंगे बच्चों की शादी करते కుటుంబ ప్రార్థన చేయండి వాళ్ళు చూడు లేదా వాళ్ళు వీళ్ళందరూ తెచ్చిన వస్తువుల ప్యాకింగ్ చేసి నేను లేని ఈరోజు మా ఊర్లో ఒక మనిషి చనిపోతే ఎక్కడ పోయినా వాళ్ళని లేకునే ప్రోగ్రాం మొత్తం కంటెస్ట్ చేసినా వారికి వారి కుటుంబం చేసి గట్టిగా సఫలత అభినందిద్దాం మాకల్లా మన బుద్ధి ప్రాంత ఉన్న మాకు ఎప్పుడు చదువు బాధ్యతలు ఉంటారు థ్యాంక్స్ అన్న కూర్చోండి ఈ అన్న చదువులుగా మొత్తం తల్లి పేరు చేయరు మన ఉన్న పెద్దలు శ్యామ్ గారు సూర్య